ఇప్పుడండి ఈ రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ మహిళలకు కానీ, తర్వాత ఈ అమ్మఒడి కానీ, తర్వాత మిగతా ఈ రుణాలు కానీ అనేక కోట్లు, వేల కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నారండి. అది కనిపిస్తుంది జనాలకి. జగన్మోహన్ రెడ్డి అది చేస్తున్నాడు కాబట్టి కనిపిస్తుంది. మరి గతంలో ప్రభుత్వం చేశాడు చంద్రబాబు నాయుడు, అతను పంచవచ్చు కదా. మరి పంచినోడు ఎందుకు అలా విమర్శించడం? అది కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారంగా అన్ని కార్యక్రమాలు తూత తప్పకుండా కంపల్సరీగా ఇప్పుడు వరకు సాగిస్తున్నారు, కొనసాగిస్తున్నారు. ఆయన 3000 పెన్షన్ అంటే 3000 ఇచ్చారు. అలాగే ఈ రాష్ట్రంలో 31 లక్షల మందికి ఇల్లు ఇచ్చారు. అది వాస్తవా కాదా చెప్పండి. అలాగే 20 లక్షల మంది పెన్షన్లు ఇచ్చారు కొత్తగానా, అది వాస్తవా కాదా? మరి గతంలో మీరే పోవచ్చు కదా, మీ ప్రభుత్వాలే పోవచ్చు కదా. అది అందుకోసం అంటున్నాను, ప్రతిపక్షాలు ఏమైనా మాట్లాడతారు. ఏం డెవలప్ కావాలండి? విశాఖపట్నంలో గతంలో ఏం డెవలప్ అయిపోయింది? కాకపోతే విశాఖపట్నం పెద్ద అంటే రాష్ట్రం మొత్తం మీద పెద్ద సిటీ కాబట్టి ఇప్పుడు డెవలప్ అయిందండి. ఇప్పుడు మన రుషికొండ పక్కన ఇవి కట్టారు, అంటే మన వాళ్ళకి సచివాలయం. చంద్రబాబు టైంలోని ఈ గోలకొండ తర్వాత మిగతా కొండలన్నీ అమ్మేసాడండి. అలాగే మన సింగపూర్ లేఅవుట్ కూడా చాలా కొండల ప్లేస్ ఇచ్చేసాడండి. మరి అది చంద్రబాబు నాయుడు ఇచ్చేసాడంటే అది కరెక్ట్ కాదండి. అది ఏంటంటే ఆయన డెవలప్మెంట్ కోసం రుషికొండ దగ్గర సచివాలయం కట్టడానికి ఆ సిబ్బంది కోసం కొన్ని బిల్డింగ్లు కట్టడం జరుగుతుందండి. అదే ఆయన చెప్పింది కూడా ఆ మూడు రాజధానులు అనేది కరెక్ట్ అండి. ఎందుకంటే ఒక దశలోని చంద్రబాబు నాయుడు కానీ అక్కడ రాజశేఖర రెడ్డి కానీ ఒక హైదరాబాద్ రాష్ట్రాన్ని డెవలప్ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ ఏ సిటీ కూడా డెవలప్ చేయలేదు. మరి ఈరోజు అందుకోసమే కదండి మన రాష్ట్రానికి వచ్చిన ఆదాయం అంతా ఎంత ఒకంత అయితే హైదరాబాద్కి ఒకంత వస్తుంది. వీళ్ళు చేసిన తప్పు వల్లే కదా. అందుకోసం జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అండి అది.
కానీ ఓ పక్కన సొంత ఇంటి మనిషి, సొంత చెల్లి, తోడబుట్టిన చెల్లె జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయింది, రాష్ట్ర ప్రజలు అల్లాడిపోతున్నారు అనేటువంటి స్థాయిలో కూడా షర్మిల ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చేస్తున్నారు. నిజంగా ఈ విమర్శలను ఎలా చూస్తారు?
ఏమండి, ఇప్పుడు నాయకత్వం చేసేవాడు మంచి చేసినోడికి చెడ్డ అనేది అది కామన్ అండి. కానీ ఆ చెల్లెని కూడా ఆవిడ తప్పుగా మాట్లాడుతుందండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లోని రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వీళ్ళు ఢిల్లీలో ఎంత నరకం అనిపించారో ఆ చెల్లికి కూడా తెలుసండి. కాకపోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళ చెల్లికే అతనికే నప్పట్లేదు, పైగా ఈ ప్రతిపక్షాలు కూడా వాళ్ళు రెచ్చగొడుతున్నారు కాబట్టి ఆవిడ అలా మాట్లాడుతుంది. అది కరెక్ట్ కాదండి అది.
కానీ కాంగ్రెస్ మీద విపరీతమైనటువంటి విమర్శలు చేసి మళ్ళీ కాంగ్రెస్కే రాష్ట్ర అధ్యక్షురాలు అయింది కదా షర్మిల, ఎలా చూస్తారు?
కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఎదగడం కష్టమండి. కారణం ఏంటంటే ఆవిడ ఏంటంటే ఏదో పదవాంక వ్యామోహంతో ఈ రాష్ట్రంలో అధ్యక్షురాలుగా చేయొచ్చండి. కానీ ఈ రాష్ట్రానికి చేసిన అన్యాయం కాంగ్రెస్ పార్టీ మరే రాష్ట్రానికి చేయలేదండి. ఎందుకంటే జనాభా ఎక్కువ ఉన్నాం, పట్టణాలు ఎక్కువ, అలాగే మనకు ఆదాయం తక్కువ, హైదరాబాద్కి తెలంగాణకి ఎక్కువ. మరి ఈ విషయంలోని మరి మనకి ప్రత్యేక హోదా కానీ తర్వాత మిగతా ఏవి కూడా మనకి ఈ రాష్ట్రానికి అనుకున్నవి రాలేదండి. అందుకోసం కాంగ్రెస్ పార్టీ వాళ్ళ విడగొట్టింది కాబట్టి అలాంటి పార్టీని ఈ రాష్ట్ర ప్రజలు క్షమించరని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు జగన్ గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో జగన్ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాడని మీరు నమ్ముతున్నారా?
నేను నమ్మడం ఏంటంటే మొత్తం జనాలకే తెలుసు. జగన్ ఏదైతే పెట్టాడో నవరత్నాలు అన్నారు కదండి, ఆ నవరత్నాలు అన్నీ సక్రమంగా సాగుతున్నాయి. ఇప్పటి వరకు తూతా తప్పకుండా మా మత్స్యకారులకి మత్స్యకార భరోసా అన్నారు. అప్పుడు 2000 3000 ఉంటే 10,000 రూపాయలు చేశారండి. అది కూడా కంటిన్యూ చేస్తున్నారు. అలాగే అమ్మఒడి, మిగతా కార్యక్రమాలు అన్నీ 45 సంవత్సరాలకు అంటే 18,000 రూపాయల సంవత్సరానికి ఇలాగా ఆర్థికంగా వ్యాపార రీత్యా ఇలా సాయం చేయడం కూడా జరిగిందండి. అన్నీ ఏది కూడా తూత తప్పకుండా కంపల్సరీగా జగన్మోహన్ గారు చేస్తున్నారు. అది ఎక్కడి నుంచి చేస్తున్నారా, ఎలా చేస్తున్నారా, ఈ రాష్ట్రాన్ని ఎలా నడుపుతున్నారో కానీ మరి ఈ ప్రతిపక్షాలు ఆలోచించాలండి. అది
సో రాబోయేది ఎవరి ప్రభుత్వాన్ని మీరు నమ్ముతున్నారు?
మాకు రాబోయేది వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పేసి మేము అనుకుంటున్నామండి. రావాలి,
ముగ్గురు కలిసి వస్తున్నారు.
ముగ్గురు కాదు 30 మంది కలిసి వచ్చినా సరే వైఎస్ఆర్ పార్టీ వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు భయపడి ఒక్క గుంటడు వయసులో కూడా తక్కువ, అనుభవశాలి తక్కువ, అనుభవం కూడా లేదు. చంద్రబాబు నాయుడు వ్యక్తి 45 సంవత్సరాల ఇండస్ట్రీలో ఉన్నాడు. ఆయనే భయపడి ఇద్దరు ముగ్గురు కలుపుకొని ఇతనితో ఢీకొనలేమని చెప్పేసి ఈరోజు భయపడి ఇలాగ అన్ని పార్టీలు పొత్తు పెట్టుకొని వస్తున్నారండి. ఎన్ని పార్టీలు పెట్టుకున్నా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం కావడం ఖాయమండి.